కనుక గ్రామాల్లోకి మనం ఖచ్చితంగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఆ పరంగా మనం పనిచేస్తాం. ఇంకెవరైనా?
జై శ్రీరామ్ అండి. నా పేరు సుజిత్ కుమార్ అండి. 2005లో ఏ మార్చే మతం అనే ఒక ఆర్టికల్ చదవటం అయింది. నేను నా వయసు అప్పుడు 15 సంవత్సరాలు. అప్పటి నుంచి ఇక నేను దీని గురించి తెలుసుకోవటం కానీ మత మార్పిళ్ళు ఎలా జరుగుతున్నాయి. ఈ ఆర్టికల్ ఏమైందంటే బాగా డీప్గా వెళ్ళే టైంలో ఆర్టికల్ ఆపేశారు సడన్గా.
అవును.
అది కనుక అది కంటిన్యూ అయితే చాలామందికి అప్పుడు అవగాహన ఉండేది. ఇంకా ఇంటర్నెట్ ఇంత ఫాస్ట్ అవ్వలేదు అప్పటికి. ఆ తర్వాత రాజీవ్ దీక్షిత్ గారి ప్రవచనాల్లో కూడా వాటిల్లో కూడా ఈ టాపిక్ తెచ్చే టైంకే ఆయన కూడా హతమార్చడం జరిగింది. ఇలా ఈ ఎవరైతే ఈ హిందూ ధర్మాన్ని కాపాడదాం అనుకుంటున్నారో వాళ్ళందరినీ అణిచివేయటం అనేది ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏంటంటే ఎవరిని ఎవరు ఆపలేరు. ఒక ప్రణాళిక ప్రకారం ఏంటంటే ఇప్పుడు 2005 నుంచి 2010 వరకు తీసుకుంటే ఒక ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలోనే.